అందరికీ నమస్కారం అండి నా పేరు షర్ణి పొంగురు నేను మాజీ మంత్రి నారాయణ గారి కుమార్తెనండి ఈరోజు టెన్త్ డివిజన్లో నేను క్యాంపెయినింగ్ చేస్తూ మా నాన్నగారికి సపోర్ట్ చేస్తున్నానండి ఈరోజు రామ్ నగర్లో ఇంటింటికి వెళ్ళి ప్రజలు కష్టాలు తెలుసుకుంటున్నానండి ఇక్కడ చూస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయండి ఒక్కసారి మీ చుట్టుపక్కల చూడండి ఎంత దరిద్రంగా ఉన్నాయో పాచి కంపు మురికి చెత్త మొత్తం అక్కడ డిపాజిట్ అయిపోయాయి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఉంటున్నారు రోగాలు రాకుండా ఇంకేమొస్తాయండి అసలు మన చుట్టుపక్కల చూస్తే అస్సలు ఉండబుద్ధి అవ్వట్లేదు ప్రజలను అడుగుతుంటే నాలుగేళ్ల నుంచి ఎవరు రావట్లేదమ్మా అసలు చెత్త క్లీన్ చేయట్లేదు మా పరిస్థితి ఇలా ఉంది మేము మోసపోయాము వైసీపీ పార్టీకి అనవసరంగా ఓటీసీ మోసపోయాము అన్నాము అన్న అంటున్నారు ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే నారాయణ గారు వస్తే ఇవన్నీ క్లీన్ చేసి ప్రాపర్ క్లీనింగ్ మానిటరింగ్ చేసి ప్రతి ఒక్క సెకండ్ మైన్యూట్ గా డెఫినెట్ గా అభివృద్ధి చేస్తారండి నైన్టీ పర్సెంట్ మీ అందరికీ తెలుసు గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ టూ థౌజండ్ ఫోర్టీన్ టు థౌజండ్ నైన్టీన్ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అయిపోయింది ఆ టెన్ పర్సెంట్ మాత్రమే పూర్తవ్వాలి లోపల వైసీపీ గవర్నమెంట్ వచ్చేసింది కాబట్టి ఆగిపోయింది హండ్రెడ్ పర్సెంట్ మా నాన్నగారు వస్తే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేస్తారండి ఎవరికన్నా బాలేకపోతే జబ్బులు వస్తే ఫస్ట్ టూ రీజన్స్ ఉంటాయండి తినే తిండి వల్ల లేకపోతే తాగే నీరు వల్ల తాగే నీరు ఖచ్చితంగా ప్యూర్ వాటర్ అయ్యుండాలని టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ స్వచ్ఛమైన నీళ్ళు రావాలని ఇంటింటికి బ్లూ వాటర్ పైప్స్ కనెక్షన్ ఇచ్చారండి ఆ కనెక్షన్ ఆల్మోస్ట్ అయిపోయింది కొంతవరకే ఉంది టీడీపీ గవర్నమెంట్ వస్తే మా నాన్నగారు వస్తే హండ్రెడ్ పర్సెంట్ అదే చేస్తారండి అది వైసీపీ గవర్నమెంట్ దాన్ని కొనసాగించలేదు వాళ్ళకి పేరు వస్తుందని ఇది ఒకటే కాదండి నిరుపేదలకి నిరుపేదలు ఖచ్చితంగా పని చేయాలంటే ఎంప్లాయ్మెంట్ ఉండాలంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెరగాలి వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెరగాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆదాయం పెరగాలి ఆదాయం పెరగాలంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేయాలి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ టు థౌజండ్ నైన్టీన్ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఎక్స్క్లూజివ్ ఫర్ లేడీస్కి పెట్టారండి కానీ ఇప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏమైంది వైసీపీ వాళ్ళు దాన్ని చికెన్ సెంటర్గా చేశారు ఎంత దారుణం అండి మీరే చూడండి అందరికీ భోజనం పెట్టే అన్న క్యాంటీన్స్ ఏమైపోయాయి పాప నిరుపేదలు ఏం చేశారండి నెల్లూరులో నిరుపేదల కష్టాలు తీర్చాలి మా నాన్నగారు కూడా ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారండి గుడిసెలో పుట్టారు గుడిసెలో పెరిగారు సో ఖచ్చితంగా నిరుపేదల కష్టాలు తెలుసు మా నాన్నగారికి మా నాన్నగారు మినిస్టర్ అయినప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎవరూ చెప్పలేదండి ఈ పనులు చేయాలి ఆ పనులు చేయాలని నెల్లూరులో ఒక నిరుపేద కూడా ఉండకూడదని ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గృహ నిర్మాణం చేశారు ఫార్టీ సెవెన్ థౌసండ్ హౌసెస్ టిక్కో ఇల్లు అండి గ్రనైట్ ఇల్లు ఎయిట్ మంత్స్లో కట్టారండి అవి నిజంగా నిరుపేదలకి ఇచ్చుంటే ఈరోజు మనకి సమస్య వచ్చేది కాదు ఈరోజు మనకి బాధ వచ్చేది కాదు నిరుపేదలు ఇలాంటి ఎన్వైర్మెంట్లో మురికి చెత్త కంపు ఉన్న ఎన్వైర్న్మెంట్లో ఉండేవాళ్ళు కాదు వాళ్ళకి జబ్బులు అసలు వచ్చేవా వచ్చేవే కాదు సో ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే మా నాన్నగారు వస్తే నారాయణ గారు వస్తే ఇవన్నీ చేస్తారండి ఒక్కసారి మీరే ఆలోచించి నేను చెప్తున్నానని కాదు అభివృద్ధికి ఓటేద్దాము ఎమ్మెల్యేగా మా నాన్న నాన్నగారికి నారాయణ గారికి అండ్ ఎంపీగా బీపీఆర్ గారికి తప్పకుండా ఓటేసి రెండు ఓట్లు ఉంటాయండి మనందరం కలిసి ఓటేస్తేనే టీడీపీ పార్టీ గెలుస్తుందండి మనందరం కలిసి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం నమస్తే அது ஒரு ஆட உண்டம்மா रखो <laughs> हां धन्यवाद जी क्या जाने के लिए शुक्रिया कनेक्शन सही है तो आगे आ चरण में नारंगनी किया गया है 20 कोटि संपन्न आता है 20 कोटि में नारंगनी किया गया है हां हो ये हम लोग फॉर्म भर ले यानी दूसरा ओके ओके 17 20 साल से है हां दो لا لا لا